ఈ డ్రెస్ ఏంటి? పార్టీకి వెళ్తాను.
రేపటి నుంచి బిర్యానీలు ఏమీ లేవు ఇప్పటి నుంచి మీకు.
ఎప్పుడు పెట్టావని?
내가 뽀뽀 우리 아빠 뽀뽀.
నేను
నేను ఏంటి అంతలా ఉన్నాను నేను? కూరలని సామాన్లని అదేదో.
మా ఇంట్లో స్టెప్స్ కూడా ఇంట్లో పడిపోయాను కూడా నేను.
అయ్యో,
అది హెల్తీ అండి అది.
మరి ఇంత కష్టపడి ఎందుకు తగ్గుతున్నాను? ఆఫర్ కూడా వచ్చేసింది.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో
ఎన్ని జన్మలకైనా నేనే మీ హీరోయిన్.
సరే
సరే సర్లే.
ఎవరైనా పెళ్లి కూతురు చూసారా?
పెళ్లి కళ వచ్చేసిందే బాలా.
బ్లాక్ లో
నేను తాగుతాను రోజు.
తల్లి నీకు దండం అమ్మా, నువ్వెక్కడ దొరికావే నాకు?
ఎక్కువ తినేసి మిమ్మల్ని చీటింగ్ చేయొచ్చు కదా.
మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈ మధ్య మీరు నన్ను గమనించారా? కొంతమంది గమనించారు, నా కామెంట్స్లో కూడా తెలుపుతున్నారు ఈ మధ్య నేను బాగా వెయిట్ లాస్ అయ్యానని. ఇది నాకు చాలా హ్యాపీ అనిపించింది. నా Weight Loss Journey ఏంటి ఈరోజు మీ ముందు నేను రివీల్ చేయబోతున్నాను. చూసారా, నేను చాలా ఈజీగా ఇంట్లో ఉండే ఇంట్లో ఉండే ఇంట్లోవి తింటూనే తగ్గాను. అది ఎలాగా ఎలా నా లైఫ్లో జరిగింది, నేను అది కూడా టూ మంత్స్లో ఎయిట్ కిలోస్ తగ్గాను. టూ మంత్స్లో ఎయిట్ కిలోస్. అది ఎలా జరిగింది అంతా ఈరోజు మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. ఇంకా మా వారు ఆన్ the way వస్తున్నారు. మా వారిని కూడా పట్టుకొని నేను ఒక ప్లేస్కి తీసుకువెళ్ళాలి.
A few moments later.
ఏంటి ఈ డ్రెస్ ఏంటి? పార్టీకి వెళ్తాను.
అవును, మిమ్మల్ని తీసుకుని పార్టీకి వెళ్దామని ఈరోజు.
ఏంటది? ఏం పార్టీ? ఎవరి పార్టీ?
ఈ మధ్య నేను ఎలా ఉన్నాను?
బాగానే ఉన్నావు.
సన్నబడ్డానా లేదా? వెయిట్ లాస్ అయ్యానా లేదా?
అయ్యో
తెలిసింది కదా మీరు.
తెలుసు.
మరి నేనైతే మీరు కూడా అవ్వాలి కదా. ఎలా ఉన్నాను, బాగున్నానా లేదా చెప్పండి. ఈరోజు ఈరోజు బాగా రెడీ అయ్యాను, మంచిగా ఉన్నానా?
అందుకే అదే అడుగుతున్నా, అందుకోసం పార్టీకి వెళ్తాం ఏంటి అని.
పార్టీస్కి వెళ్ళటానికి, ఫంక్షన్స్కి వెళ్ళటానికి నేను వెయిట్ లాస్ అయ్యాను తెలుసా.
ఓహో, పార్టీకి వెళ్ళాలంటే వెయిట్ లాస్ అవ్వాలి.
అందరూ అవును, అందరూ అడుగుతుంటే ఎంత బాగుంటుంది కదా, ఏమండి మీరు అసలు అంత పెద్ద అమ్మాయి ఉందా, ఇలా ఉన్నారు, ఎంత బాగున్నారు అంటే ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. మరి అలా అవ్వాలంటే మనం ఏం చేయాలి? తగ్గాలి, వెయిట్ లాస్ అవ్వాలి.
ఓకే, సో ఇప్పుడు అయితే ఆవిడ దగ్గరికి మనం వెళ్ళాలి
కరెక్టేనా? వెళ్ళాలి. ఈరోజు మా వారిని వెంట పట్టుకొని, అమ్మయ్య ఎప్పుడు ఎక్కడికైనా వెళ్దాము అంటే అసలు ఒప్పుకోరు. అంటే ఒప్పుకోవడం అంటే ఆ తర్వాత చూద్దాంలే, రేపు చూద్దాంలే. ఈరోజు నా వెయిట్ లాస్ని చూసి మీరు కూడా ఇంట్రెస్ట్ చూపించి పదా వెళ్దాం అంటున్నారు. హ్యాపీ.
ఆర్టిస్ట్కి కావాల్సింది అదే కదా, మెయింటైన్ చేయడమే కదా.
ఎస్, రేపటి నుంచి బిర్యానీలు ఏమీ లేవు ఇప్పటి నుంచి మీకు.
ఎప్పుడు పెట్టావని?
내가 뽀뽀 우리 아빠 뽀뽀.
నేను బిర్యానీలు మా వారికి పెట్టలేదా? ఇది అన్యాయం అండి ఇది.
అప్పుడు ఎప్పుడో తిన్నా.
అంటే ఈ మధ్య తగ్గించేసాను అంతేనా?
అర్థమైంది.
అయితే ఈరోజు బాగా తినేద్దాం.
పదం అయితే
తినేసి ఈరోజు అక్కడికి వెళ్ళిపోదాం. అమ్మా, ఇంతవరకు మా వారిని లాక్కుని రాగలిగాను.
ఏంటి అసలు ఇది సెటప్ ఏంటి?
ఇక్కడ సెకండ్ షో మూవీ చూపిద్దామని. మూవీ చూస్తారా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏంటో మరి
వచ్చేసాం, ఒక అద్భుతమైన లోకంలోకి వచ్చేసాం.
హలో, అవును, వీళ్ళు వీళ్ళు మా వాళ్ళు ఉన్నారండి.
Waiting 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 waiting.
ఆగలేకపోతున్నాను sir, ఆశతో ఆతృతగా ఉంది.
Hi hi dear, hi. ఇప్పుడు ఇలా ఇంచు లాస్ అయిపోయి ఇలా అయిపోవాలని వచ్చేసాను నేను ఆల్రెడీ.
మేడం
నేను అలీ గారి ఫ్యాన్ని, జుబేదా గారి ఫ్యాన్ని.
నేను వినీలా ఫ్యాన్ని. యా
అయ్యో
ఆ వినీలా గారు, మీ టిప్స్ విని నేను చాలా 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 మారిపోయాను. మా వారికి అందంగా కనపడటం స్టార్ట్ అయిపోయింది. కాబట్టి మీకు మా తరపు నుండి చిన్న gift.
Thank you. Thank
మీరు ఇంకా నాకు ఇంచు లాస్ చేసేసి నాకు పెద్ద గిఫ్ట్ చేసేయాలి. అదే
అది గుర్తుపట్టకూడదు ఎవరు కూడా, అది హ్యాంగర్ వేసినట్టు ఉండాలి.
definitely.
షర్ట్ హ్యాంగర్ వేస్తారు కదా,
అలా అలా ఉంటేనే అందంగా ఉంటారు ఆడవాళ్ళు.
అవునా?
యాక్చువల్గా లావు సన్నం వల్ల అందంగా ఉండరు. జుబేదా గారికి మంచి ఫీచర్స్ ఉన్నాయి. She beautiful from inside and outside.
వా అబ్బా, ఇలా పొగుడుతుంటే ఎంత బాగుందో వినటానికి నిజంగా.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఇప్పుడు నన్ను కూడా తీసుకొచ్చింది నేను ఏంటి అంతలా ఉన్నాను నేను?
నేను లేదండి, మేము ముందు తను ఇన్స్పైర్ అయిన తర్వాత మీరు కూడా తగ్గుతారు తన పక్కన అని తీసుకొచ్చాను.
ఎస్,
అంతే కదా జుబేదా?
ఆల్రెడీ ఇప్పుడు ఇంట్లో మాకు ఫుడ్ పెట్టడం మానేసింది.
మీ
అవునా? టిప్స్ వినా జుబేదా గారు?
ఎస్, ఆ టిప్స్ తోటి కొంచెం ఇంట్లో చేంజ్ చేసాను.
టిప్స్ విని అది అది
ఈయన ఫుడ్ సిక్స్ థర్టీ అయ్యేసరికి స్టాప్ చేసేటంటే ఇదండి సిక్స్ థర్టీకి.
కాదు, కూరలని సామాన్లన్నీ అదేదో మొత్తం అన్నీ పెట్టేస్తుంది.
Good actor.
లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయింది.
Yes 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 thank you thank you.
మనం కూర్చొని మాట్లాడుకుందాం రండి. యాక్చువల్గా నేను అలీ గారు మీ పెద్ద ఫ్యాన్ని.
Thank you.
One year back నేను కలిసాను మిమ్మల్ని, గుర్తుందా?
ఎక్కడండి? ఎక్కడ?
యాక్చువల్గా నేను క్లినిక్ పెట్టాక నాకు ప్రవీణ
అంటే వన్ ఇయర్ బ్యాక్ మా వారు కూడా టిప్స్ వినేశారా కలిసేసి?
లేదు లేదు లేదు, టిప్స్ కాదు, జస్ట్ కలిసాను అంటున్నారు.
లేదు,
మరి నా నేనైతే గుర్తుపట్టలేదు నిజంగా.
అలీ గారు చాలా మందిని కలుస్తుంటారు, కానీ అలీ గారు బాగా గుర్తుంటుంది. చిరంజీవి గారు కూడా కాంప్లిమెంట్స్ ఇవ్వటం నేను వీడియోలో చూసాను.
అవునా?
బాగా గుర్తుపెట్టుకుంటారు అలీ అలీ గారు అని.
మరి ఎలాగ వినీలని మర్చిపోయారు మీరు కలిసినప్పుడు?
అంటే అది
అంటే ఇప్పుడు చెప్తుంటే తెలుస్తుంది అంటే ఇప్పుడు అందుకని
మీ వీడియోస్ అయితే మీ వంటలు చూసి నాకు తినాలి తినాలి మీ వంటలు అని అసలు అందరినీ పిలిచి, చాలా మందిని పిలిచి ఇన్వైట్ చేసి ఫుడ్ పెడతారు కదా మీరు, అసలు మీకు అది చాలా ఇష్టం మీ కపుల్స్.
ఓ thank you. అవును. ఎస్. ఎస్.
నేను అలాంటి రెండు మూడు వీడియోస్ చూసా, నేను కూడా వెళ్తే బాగుండు అని అనుకున్నా.
ఓహ్! ఎస్. ఇప్పుడు వినీలా గారిని కూడా మనం టూ కిలోస్ పెంచేస్తాను నేను నా వంతు తినిపించి.
అసలు వెంచర్ తెలుసా, తను నా టిప్స్తోనే ఎన్ని కేజీ.
<laughs> ఎస్. ఇప్పుడు అదే నా జర్నీ ఇప్పుడు నేను చెప్పబోతున్నాను వినీలా. నేను ఏం చేశానంటే చిన్న పాప పుట్టిన తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు నేను ఏ డైట్ చేయలేదు.
ఓకే,
అంటే పిల్లలు చిన్నగా ఉన్నారు కదా అని చేయలేదు. ఫైవ్ ఇయర్స్ తర్వాత చూస్తే నా వెయిట్ డబుల్ అయిపోయింది. బాగా పెరిగిపోయాను. ఎంతలా పెరిగానంటే ఇంకా తగ్గగలనా అని ఒక భయం కూడా పట్టేసుకుంది. సరే ఇప్పుడు ఎలా తగ్గాలని నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ వీడియోస్ తెలుసు కదా, ఆడోళ్ళం వెయిట్ ఎక్కువైపోతే ఏదో ఒకటి మనం సెర్చ్ చేసేస్తాం.
అవును, ఏదో
ఇది చెప్పింది, అది చెప్పి, ఇది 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 అన్నీ కలిపేసి ఒకేసారి స్టార్ట్ చేయడం నేను మొదలు పెట్టేశాను. ఇలా డైట్ చేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి మా వారు ఇలా వణికిపోయేవారు. ఎందుకు? ఆ డైట్ మొదలు పెట్టిన తర్వాత ఎక్కడ ఎప్పుడు ఎలా పడిపోతున్నా నాకే తెలియలేదు.
అది
బీపీ డౌన్ అయిపోయేది.
బీపీ డౌన్ అయిపోయి పడిపోయి ఉండేది.
అవును, ఓకే,
అంత స్ట్రిక్ట్‌గా వాళ్ళు చెప్పారు కదా! ఇది చెప్పారు. ఒక్క డైట్ కాదు. ఇది ఒక నెల, ఇది ఒక నెల, అది తగ్గేదాన్ని. కానీ ఫేస్ పాడైపోయి స్టామినా ఉండేది కాదు. మా ఇంట్లో స్టెప్స్ కూడా ఎక్కలేకపోయేదాన్ని. ఒక టూ టై ఒక టూ స్టెప్స్ ఎక్కడం ఏంటంటే ఒక సెవెంటీ ఇయర్స్ ముసలమ్మలు ఎలా ఉంటారో అలా అయిపోయాను.
ఎనర్జీ డౌన్ అయిపోయి,
ఎనర్జీ లేక
చాలా ఇంట్లో పడిపోయాను కూడా నేను.
అయ్యో అందుకనే భయపడ్డారు అలీ గారు.
యెస్.
తను పడిపోయింది. ప్లస్ హెయిర్ లైన్ ఫ్రాక్చర్ కూడా అయింది.
నాకు ఫ్రాక్చర్ కూడా అయింది. బ్యాక్.
అలా అలా ఎలా డైట్?
అదేంటంటే తనకు కూడా తెలియదంట ఎలా పడిపోయాను అని.
తెలీదు. అది
లో బీపీ అయిపోయి ఉంటుంది, లేదా లో
లోబి
ఆ!
షుగర్స్ అయిపోయి ఉంటాయి.
మేబీ ఏదో ఆ రెండిట్లో ఏదో జరిగి ఉంటుంది.
యాహ్!
అవును,
అంత డైట్ వలన నాకు ఒకేసారి నుంచున్న దాన్ని ఇలాగ ఒకేసారి కొలాప్స్ అయిపోయాను.
తెలియలేదు అసల. అది నే ఎన్ని గంటలకి నేను మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్‌కి నమాజ్‌కి లేస్తానమాట.
ఓకే.
అలా లేచిన సమయంలో అయింది. ఇంట్లో అందరు, మా వారు ఊర్లో లేరప్పుడు. ఇంట్లో పిల్లలు పడుకొనున్నారు. ఎవ్వరికీ తెలీదు. అలా పడిపోయి హాఫ్ అన్ అవర్ వరకు నాకు లేపేవాళ్ళు లేరు.
మరి ఎవరు ఎవరు చూసారు?
అది లక్కీగా ఏంటంటే వుడెన్ ఫ్లోర్ కాబట్టి స్ట్రైట్గా అలా పడిపోయింది.
నేనే ఆహ్
ఆ పక్కనే మంచం ఉంది. ఆ మంచం కానీ తగిలి ఉంటే
ఓకే.
చాలా అసల ప్రమాదం.
అబ్బో,
ఇలా కూర్చుని పోయినట్టు
ఇక
గాడ్ గాడ్ గ్రేస్ అంతే.
పడిపోయానమాట. ఆ!
నిజంగా
అయితే హాఫ్ అన్ అవర్ తర్వాత నాకే మెలుకువ వచ్చింది. అప్పటి వరకు తెలియలేదు నేను పడిపోయానా అని. అప్పుడు ఫోన్‌లో మా ఆయేషా తెలుసు కదా! మా నాతోటి ఉంటుంది. మా మరదలు.
అవును, ఆయేషా గారు
తనకి ఫోన్ చేశాను. ఆయేషా ఇలా పడిపోయాను ఆయేషా అంటే తను వెంటనే అవును.
వీడియోస్లో ఉంటారు.
తను. <chuckles> తను వెంటనే రావడం, నన్ను వెంటనే హాస్పిటల్‌కి తీసుకెళ్ళటం, అక్కడ డాక్టర్స్ అడిగితే ఇలా డైట్ చేస్తున్నానండి.
మీ
నాకు అందులో తెలియలేదు అంటే, ఏ నువ్వు ప్రాపర్‌గా అడిగి తెలుసుకొని డైట్ చేయాలి. ఇలాగ వచ్చి లే ఇప్పుడు నాలాగా చాలామందున్నారు. వచ్చి తెలియని నాలెడ్జ్ తోటి ఏదో ఒక డైట్‌లు చేసేసి హెల్త్‌లు పాడు చేసుకొని చాలా అలా అయిన సమయంలో నాకు వినీలా వీడియోస్ నాకు చాలా హెల్ప్ చేశాయి. <laughs> వచ్చేసిన తర్వాత ఏం చేయాలని ఆలోచిస్తూ ఒకరోజు అలాగా సోషల్ మీడియా ఆహ్, చెక్ చేస్తున్నాను. చెక్ చేస్తుంటే ఏంటి ఇంత అందంగా ఉంది ఈ అమ్మాయి, అబ్బాయి మాట్లాడుతుంటే ఎంత బాగా ముచ్చటగా ఉంది అని వినాలనిపించి విన్నాను. అలా ఒక్క ఎపిసోడ్‌తోటి స్టాప్ చేయలేదు విని. ఏంటి చాలా బాగుంది అలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే అందులో చాలా టిప్స్ నాకు తెలిసినియి అందులో.
ఓకే.
ఓకే. ఈ టిప్స్ తోటి ఒకసారి నేను ఇంట్లోనే ట్రై చేద్దాము అని అదే అలా ఫాలో అయ్యాను.
ఆవిడ తింటుంది కాకుండా మమ్మల్ని కూడా
అదే మిమ్మల్ని కూడా హెల్దీగా ఫిట్గా.
బాగా అది అది హెల్తీ అండి అది.
<laughs> అయితే అలాగా టూ మంత్స్ నేను స్టార్ట్ చేసి అంతే. టూ మంత్స్ ముందు నేను చాలా వెయిటే ఉన్నాను. టూ మంత్స్‌లో ఎయిట్ కిలోస్ తగ్గాను.
ఎంత ఎంతున్నారు?
ఓన్లీ టిప్స్ విని, టిప్స్ ఫాలో అయ్యి నేను.
అబ్బా, గ్రేట్,
అసలు నేనే నమ్మలేకపోయాను. అది హెల్తీ టిప్స్ అవి.
గుడ్.
అసలు ఈ టూ మంత్స్‌లో నేను ఎయిట్ కిలోస్ తగ్గాను. ఒక్కరోజు కూడా బీపీ డౌన్ అవ్వలేదు.
అన్ అంటే నా వీడియోస్ మొత్తం చూశారు.
చూసాను. చూసాను. అసలు ఏమీ లేదు. మంచిగా హెల్తీ చూస్తున్నారు కదా టూ మంత్స్ నుండి ఎలా ఉన్నాను నేను.
అవును.
అసలు అసలు కళ్ళు తెరవచ్చు.
మా ఇంట్లో అందరికీ, మా పాప చిన్న పాపకు కూడా అదే ఫుడ్.
హ్మ్.
పాపం.
<laughs>
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా.
నాకది చాలా ప్లస్ పాయింట్ అయ్యింది. దానివల్ల మా వారు నో చెప్పలేదు నాకు. లేదా డైట్ అనగానే నో చెప్తారు.
Thank you, thank you అండి.
ఆ! ఎ
అప్పుడు అప్పుడు చెప్పారా వినీలా గారు ట్రిప్స్ అని?
ఆ!
వినీలా గారు అంటే తెలియదు కదా మీకు అసలు.
నాకు ఒక వీడియో చూపిస్తే ఓకే సరే పద అని ఇంకా చూద్దాం ఒకసారి ఏంటి
ఓకే
ఇంకా టిప్స్‌తో తగ్గాను కదా!
అంటే.
ఇంకా ఇంచ్ లాసెస్ కూడా అవుదాము.
ఓకే.
ఆహ్, ఇక్కడికి సన్నగానే కనబడుతున్నాను.
మీరు సన్నగానే కనపడుతున్నారు.
అంటే మా హ్మ్, ఆడవాళ్ళకి ఎంత సన్నగా ఉన్నా ఇంకా సన్నగా అవ్వాలని ఉంటుంది గదా! ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోవాలి మా వారు.
సన్నగా మళ్ళీ టెన్ ఇయర్స్ బ్యాక్ అంటే సోయారం పెట్టాల్సి వస్తుంది.
స్వయంవరం పెట్టేద్దామా? అందులో నేనే వస్తాను దండ తీసుకొని.
నేను ఎక్కడ ఉండపోయినా
ఆ! అక్కడ కూడా నేనే. ఎన్ని జన్మ జన్మలకి నేనే.
మేము
మరి ఇంత కష్టపడి ఎందుకు తగ్గుతున్నాను?
అయితే ఓకే,
మీకోసం.
కాదు కాదు, మేము మీ పక్కన తన్నే ఊహించుకోగలం అనుకుంటా అలీ గారు.
మీకోసం.
అంతేనంటరా.
అలవాటు అయిపోయింది వీడియోలు చేసి చూసి చేసి.
నేనే నేను యా యాభై ఐదు సినిమాలు హీరో యాక్ట్ చేశా.
యాభై ఐదు హీరోయిన్‌లు ఉన్నారు అందులో. అది తెలుసు నాకు.
ఓకే,
రియల్ రియల్ హీరోయిన్ తనే.
కానీ ఆ!
ఆ రియల్ హీరోయిన్
ఇప్పుడు నెక్స్ట్, నెక్స్ట్ మా వారితోటి ఒక మూవీ చేస్తాను నేను. ఆఫర్ కూడా వచ్చేసింది.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో
I'm waiting I'm waiting.
Yes. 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 ఆ మూవీ ఆహ్, రిలీజ్ అయిన తర్వాత నేను ఇలా చెప్తాను. ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చేసామని చెప్పుకుందాం. ఎందుకంటే అలా అయిపోయాం కదా మనం. అందుకని.
అలా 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 చేస్తారనుకుంటా.
అలా అయిపోయి యెస్. అలా చేసాక
Yeah,
సరే
మూవీ చేద్దాం ఇద్దరం కలిసి. ఓకేనా? నాతో చేస్తారా? వేరే హీరోయిన్ కావాలంటారా?
చూద్దాం అప్పుడు.
వద్దొద్దు నాతోటే చేయాలి.
he
అలా నా జర్నీ అలా స్టార్ట్ అయింది. అయితే నాలాగా ఎవరు కూడా తెలిసి తెలియని డైట్స్ తోటి హెల్త్‌లు పాడు చేసుకోకుండా ఉండటానికి కొన్ని టిప్స్ మా వారికి చెప్తే యాహ్!
డెఫినెట్లీ డెఫినెట్లీ మా భార్య బాధితుడిలాగా ఎక్స్ప్రెషన్స్
<laughs>
ఫేస్లో కనిపిస్తుంది బాగా.
కనిపిస్తుంటుంది.
అచ్చా అచ్చా,
కానీ అది లేడీస్కి చాలా ఇష్టంగా ఉంటుంది.
కదా! ఇష్టం చాలా. నేను బాధ పెట్టాలంటే చాలా ఇష్టం. ఆ స్క్రీన్ మీద గాని, అలా రీల్స్‌లో గాని మా వారిని బాగా టార్చర్ చేస్తూ అది రీల్స్ తర్వాత చూసుకొని చాలా హ్యాపీ అయిపోతుంటారు. అబ్బా! ఏం ఏడిపిస్తున్నారు మా వారికి అని.
కనిపిస్తుంది అలాగా.
యెస్.
రైట్, ఓకే
సో మీరు డైట్ చేయడానికి you're ready.
యాహ్! రెడీ అయిపోయాము. హ్మ్. ఇప్పటివరకు టిప్స్‌తో తగ్గాను ఎయిట్ కిలోసు. ఇంకా డైట్ మీది ఫాలో అయిపోయి, ఇంకా ఇక్కడ ఫర్దర్‌గా మంచి నా మ్యారేజ్ అప్పుడు ఏ వెయిట్ ఉన్నానో ఇప్పుడు మళ్ళీ ఆ వెయిట్‌కి వచ్చేయాలనుకుంటున్నాను నేను.
డెఫినెట్లీ
ఓకేనా?
రైట్.
ఆల్ ఆల్ the best చెప్దాం అలీ గారు.
చెప్పాను, ఆల్ the best చెప్పా.
మీకు కూడా మా పెళ్లిలో మీరు ఎలా ఉన్నారో అలాగే అవ్వాలి ఇప్పుడు మీరు కూడా.
సరే ఓకే చూద్దాం.
నేను ఒక్కదాన్ని అయిపోతే ఎలాగా? మీరు కూడా అవ్వాలి కదా నాతో పాటు.
మళ్ళీ మళ్ళీ ఇంకోసారి పెళ్లి చేసుకోవాలి, పెళ్లి బట్టల్లో అని తన కోరిక.
ఆ! హ్మ్.
ఎవరైనా పెళ్ళికూతురు చూసారా?
పెళ్లి కళ వచ్చేసిందే బాలా.
హ్మ్. ఈవిడే పెళ్లి కూతురు.
పెళ్లి కూతురు మీ పక్కనే ఉంది.
ఏ ఇదేంటి బాగా ఉంది మీకు. ఇక్కడ ఒక భార్య టార్చర్ సరిపోవట్లేదా మీకు? ఆ!
వద్దులే వద్దులే,
ఇంకొకరు ఇద్దరు కావాలా?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
సరే పదండి వెళ్దాం.
ఉష్. <laughs> హ్మ్. జాగ్రత్త.
రండి రండి అని గారు.
Thank you.
సో డైట్ స్టార్ట్ చేస్తున్నారు.
యెస్.
సో డైట్ స్టార్ట్ చేసేటప్పుడు నాకు కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయని నా ఇంటర్వ్యూలోనే తెలిసిపోతుంది మీకు.
అవునవునవును. అవును.
సో స్ట్రిక్ట్గా
కానీ ఎంతండి మంత్‌లో అసలు ఎన్ని కిలోస్ తగ్గించేస్తున్నారు. ఆ టిప్స్ అయి చూసి నేను ఆ వీడియోస్ అయి చూసి చాలా ఇన్‌స్పైర్ అయిపోయాను అసలు.
<laughs> అయ్యో,
అంత ఈజీగా డైట్‌తో తగ్గించడం అనేది చాలా హెల్తీగా మళ్ళీని. మనకి ఏ ప్రాబ్లమ్ రాకుండా మంచి హెల్తీగా తగ్గిస్తున్నారు.
అంత ఈజీగా ఎవరు చేయలేరు డైట్.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఆ!
హ్మ్.
జుబేదా గారు డైట్ చేసే వాళ్ళకి చాలా పట్టుదల ఉంటుంది.
<chuckles> యెస్.
నేను మీతో ఇందాక ఒకసారి డిస్క డిస్కషన్ చేశాను, గుర్తుందండి.
నిజంగా.
హ్మ్.
మామూలుగా మనం డైట్ స్టార్ట్ చేయాలంటే బ్లడ్ టెస్ట్, మీ కొలెస్ట్రాల్ లెవెల్స్, ఏవన్సీ లెవెల్స్ అంటే మీ అక్కర్లేదు, మన దగ్గర మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
కంపల్సరీ. హుహు. బయట వెళ్లి చేయించుకొని రావాలా? లేకపోతే ఇక్కడే. హ్మ్. ఓహ్!
ఓకే.
ఓకే.
సో నేను శాంపిల్ తీసేసుకుంటాను.
యాహ్! మా వారికి ఒక బ్లడ్, బ్లడ్ అనేది ఒక బాటిల్ అంతా తీసేసుకోండి. మా వారి ఒంట్లో చాలా ఉంది బ్లడ్.
ఏ బ్లాక్ ఏ ఎందుకు బ్లాక్‌లో అమ్ముతావు?
ఒక బాటిల్. నేను తాగుతాను రోజు.
బ్లాక్‌లో అమ్ముకుంటావు?
తల్లి నీకో దండం అమ్మా, నువ్వెక్కడ దొరికావే నాకు?
ఎందుకు నువ్వు తాగుతున్నావు కదా ఆల్రెడీ.
<laughs>
ఇంకెందుకు బాటిల్‌లో తీసుకోవటం?
యాహ్!
సో దాన్ని బట్టి మనకి రిపోర్ట్స్ రాగానే దాన్ని బేస్ చేసుకొని ఎవ్రీడే నేను మీకు డైట్ ఒక వీక్లీ ఒక ఫోర్ డైట్స్ పంపిస్తాను.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క డైట్ టూ డేస్ చేస్తాను అనమాట.
హుహు. మన ఇంట్లో ఉండే హ్మ్.
అన్నీ అన్నీ మనకి ఇంట్లోనే, మన ఇండియాలో మన సౌత్ ఇండియన్ ఫుడ్డే.
వావ్! ఓకే. ఆహాహా!
సో నేను సౌత్ ఇండియన్ డైటీషియన్ని.
ఓకే.
హ్మ్. వావ్!
<chuckles>
సో కంపల్సరిగా ఫుడ్ ఎలా కుక్ చేసుకోవాలి అనేది కూడా నేను వివరంగా వాయిస్
హ్మ్. ఏంటి? ఆ!
ఓకే. ఓకే.
వాయిస్ నోట్స్ మనవి, అంటే I don't send P D Fs Ali
okay. wow!
అలా ఏం ఉండదు.
గారు.
జస్ట్ మీరు
వాయిస్ నోట్, వాయిస్ రికార్డ్స్ ఒక
ఆహా!
రికార్డ్ చేసి పంపించేస్తారు.
ఒక పిక్చర్ పంపించి దాని కింద ఎలా కుక్ చేయాలి అని ఒక అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినంత క్లియర్గా చెప్తాను.
ఆహా! వావ్! ఇంకేముంది అసలా సూపర్ అసల.
యా,
<chuckles>
మంచిగా అర్థమైపోద్ది. మంచిగా డైట్ స్టార్ట్ చేసేయొచ్చు.
స్టార్ట్ చేసేయచ్చు, మీరు సన్నగా అయిపోవచ్చు.
యాహ్! ఆ! అయిపోవచ్చు.
<chuckles>
<laughs> యాహ్!
సో మీరు తినే ఎవ్రీడే నాకు వెయిట్ పిక్చర్ పంపించాలి పొద్దున్నే.
ఎవ్రీడే వెయిట్ ఎంతున్నాను? అంటే ఇందులో చీటింగ్ చేయడానికి లేదు.
లేదు, ఫుడ్ ప్లేట్ పిక్చర్స్ పంపించాలి.
ఆ! మనం తినే ఫుడ్ కూడా ఓకే.
ఓకే. అంటే మేము ఏం తింటున్నాం అనేది ఫోటో తీసి పంపించాలా మీకు?
అంటే ఎంత క్వాంటిటీ ఉంది, అసలు కరెక్ట్గా
ఓకే.
ఆ!
తింటున్నారా లేదా,
హ్మ్.
ఓకే.
ఆ ప్లేట్ని చూసి కూడా మేము అనలైజ్ చేయగలం ఫుడ్ ఎంత ఎక్కువైందా
ఆహా! ఓకే.
ఇప్పుడు మేము ఎక్కువ తినేసి మిమ్మల్ని చీటింగ్ చేయొచ్చు కదా!
మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
చేస్
అందుకనే వెయిట్ రోజు ఫోటో తీసి పంపించమన్నారు.
ఓకే.
ఆ!
టిప్స్తో అంత ఖచ్చితంగా తగ్గారు అంటే నేను చెప్పిన దానికి మీకు బాగా ఇంచు లాస్, Weight Loss కన్నా నేను మీకు ఇంచు లాసే ప్రామిస్ చేస్తాను ఎక్కువ
నిజంగా అసల. అవునవును. ఓహ్!
ఓకే.
ఓకే. ఓకే. ఓకే.
కంపల్సరిగా.
నేను కూడా ఆల్‌మోస్ట్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోతాను.
సరే వెళ్ళిపో అయితే.
హ్మ్.
ఆ! ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపో.
మీరు కూడా రావాలి మరి.
అయ్యో.
ఆ బ్యాక్ రావాలి నా దగ్గరికి.
క్లియర్ ఎక్స్ప్లెనేషన్స్. టెన్ థర్టీ కల్లా పడుకోవాలి, ఈవెన్ దో నా వీడియోస్లో ఉండేది.
అవును, నిద్ర మెయిన్ అని అది నేను బాగా చూసాను నేను.
అవును, జుబేదా గారిలాగా హ్యాపీగా ఉండాలి, స్ట్రెస్ ఉండకూడదు.
ఆ! <chuckles> ఆ! నిద్ర ఆ! ఆ! అది చూసాను. నిద్ర ఉండాలి.
<chuckles>
నిజంగా మంచిగా పడుకున్నప్పుడు రిజల్ట్ నాకు మంచిగా వస్తుంది నెక్స్ట్ డేకి.
ఉంటుంది. అవును
ఒక్కరోజు ఏదైనా నిద్ర రాక ఫోన్లు చూసుకుంటే ఎక్కువ గడిపేస్తాం కదా, అది వెయిట్ మీద చూపిస్తుంది.
అవును, డెఫినెట్గా.
కరెక్ట్ అది. ఆ, నిజంగా నేను మంచిగా తగ్గి వినీలా గారి పక్కన నుంచి ఇద్దరం ఒకేలా ఉండాలి, అలా అయిపోతాను.
<chuckles> ఆల్మోస్ట్ ఇప్పుడు నాలాగే ఆల్మోస్ట్ ఉన్నారు.
ఓకే,
<chuckles>
ఇంకా ఇంకా
ఇంకా ఇంకా కొంచెం
నాకన్నా సన్నగా కనపడతారు అప్పుడు.
ఎస్. ఆ!
<chuckles> నిజంగా
నిజంగానా? వా!
గుర్తుపడతా వచ్చా?
గుర్తుపట్టచ్చు.
గుర్తుపట్టచ్చా?
అంటే మీరు మీ పెళ్లి రోజు ఆ టైంలో ఎలా ఉందో మీరు అలా చూస్తారన్నమాట.
ఓహో!
హ్మ్.
అవునా?
హ్మ్.
సరే. ఓకే.
తనకు కూడా తెలీదు. టూ మంత్స్ నుండి నేను డైట్లో ఇలా తగ్గింది మొన్ననే చెప్పాను. మమ్మీ నేను ఇండియా రాగానే నన్ను కూడా తీసుకు వెళ్ళిపో.
<chuckles>
<chuckles> యా, డెఫినెట్గా రా, నువ్వు ఒకసారి రా. తను అక్కడుండి కూడా చెయ్యొచ్చు కదా?
ఎక్కడుండైనా చేయొచ్చు. తన కుకింగ్ వచ్చా?
ఆ!
ఆ!
తనకొచ్చు,
చేస్తారు. చేస్తారు.
అయితే తను చేసేయచ్చు.
కుకింగ్ వచ్చు. చేసేయొచ్చా?
హ్మ్.
ఓ ఓకే.
ఒకసారి ఆన్లైన్ కన్సల్టేషన్లో మాట్లాడదాము.
అలా కూడా మీరు ఆన్లైన్లో కూడా మీరు ఒక ఆ!
అసలు మన క్లినిక్కి రావాల్సిన అవసరం లేదు అలీ గారు.
హ్మ్. హ్మ్.
అసలు అసలు మన క్లినిక్కి లేదు జుబేదా గారు, అసలు ఓన్లీ ఆన్లైనే ఎక్కువ వస్తాయి.
ఓకే. ఆ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఆ! ఆన్లైన్లోనే నువ్వు హాయిగా తగ్గిపోవచ్చంట.
అవును, <chuckles> బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ రాగానే ఒక మండే నుంచి స్టార్ట్.
ఓకే, మా అమ్మాయికి నాకు పోటీ ఇప్పుడు. <laughs> హుహు. స్టార్ట్.
గ్రాసరీ లిస్టును మనం ఇడ్లీ ఇడ్లీ పిండి, దోశ పిండి వేటితో చేసుకోవాలనేది వాయిస్ నోట్ పంపిస్తాను, అవి ప్రిపేర్ చేసుకో.
ఆ! హ్మ్. ఇందులో ఇడ్లీలు, దోసలు కూడా తినొచ్చు.
మన సౌత్ ఇండియన్ ఫుడ్డే ఇది.
ఓహ్! ఓహ్! వావ్! హ్మ్.
మైండ్ బ్లోయింగ్ వావ్, ఎక్కడా చూడని వావ్, కనీ విని ఎరుగని వావ్.
సో కంఫర్ట్ ఉంటుంది జుబేదా గారు, నో ఇష్యూస్.
యాహ్! హ్మ్. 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 నేను అనుకున్నాను ఆ టిప్స్ విని ఫాలో అయ్యి తగ్గాను కదా! ఇక్కడికొచ్చాక అవి కూడా స్టాప్ చేసేస్తారేమో అనుకున్నాను.
లేదు,
కానీ ఇప్పుడు కూడా తినొచ్చు అంటున్నారు.
తినచ్చు.
వావ్! ఓకే. ఓకే. హ్మ్.
హెల్దీ ఫుడ్డే ఉంటుంది.
తింటూ తగ్గుతానన్నమాట ఇంకా.
యా, తింటూ తగ్గుతారు.
<laughs> యాహ్! ఓకే. ఓకే.
Thank
అయితే నెక్స్ట్ వీడియో నాది మంచిగా ఎంత ఇంచ్ లాస్ అయ్యాను, ఎలా తగ్గాను, ఇద్దరం పక్కన పక్కన నుంచుని మా వారిని కూడా పక్కన పెట్టేసుకొని మా వారిని కూడా ఎలా తగ్గించానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను.
అది.
ఓకేనా? ఇప్పుడు పట్టుదలతో మనం సాధించాలి.
డన్. హ్మ్. అలాగే డన్.
మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా.
సాధిస్తే మనం అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు.
అంతేగా.
అంతేనా?
అంతేగా.
అంతేగా?
అంతేగా.
అంతేగా?
అంతేగా అంతేగా.
అంతేగా అంతేగా.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు.
భార్య మాటకి వావ్! నిజమే. నిజమే.
మహాపురుషులవుతారు.
<laughs> Thank
<laughs> Thank you.
<laughs> Thank you, thank thank
you. Thank you Sita గారు. Thank you. Thank you so
Thank you.
thank you అండి.
much. Thank you. Bye bye.